Hello, C M voice Nandam. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు విడతలు పూర్తయిపోయింది, ఇంకా మూడు నాలుగు విడతలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మనం మన భారతదేశంలో కానీ ప్రధానంగా మన తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు ఆసక్తిగా చూస్తున్న విషయం మనకు సంబంధించి ప్రణాళిక సంబంధించి చాలా ఆసక్తిగా చూస్తున్నారు, ఎట్లా జరుగుతుంది ఏమనేది. ఇదే సందర్భంలో కొన్ని విషయాలు మనం చూడాలి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న ఇతర దేశాలు, ప్రజాస్వామ్య దేశాలు కానీ మిగతా అన్ని దేశాలు కూడా మన దేశంలో సరైన పద్ధతిలోనే ఎన్నికలు జరుగుతున్నాయా లేదా అనే ఒక అనుమానం పడే విధమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎవరో లైవ్లో మన మనతో జాయిన్ అయినారు, సుమన్ గారు, ధన్యవాదాలు. కాబట్టి ఇప్పుడు మనం మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు, దాదాపు ఇరవై మూడు దేశాలు మన దేశాన్ని లో ఎన్నికల్ని పరిశీలించడానికి వచ్చి మొత్తం వివిధ ప్రాంతాలు సందర్శిస్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద దేశంలో ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉందా లేదా, సరైన పద్ధతిలో జరుగుతూ ఉందా లేదా, ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటూ ఉన్నారు, నిజంగానే ఇలా ప్రజాస్వామ్యం సరైన పద్ధతిలో అమలు అవుతుందా లేదా, ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా జరుగుతుంది, ఇట్లా పరిశోధనలు చేస్తున్నారు. ఏదేమైనా మనం చూద్దాం. ఇప్పుడు మన ప్రణాళిక విషయానికి వచ్చినప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి మనం ప్రత్యేకంగా చూడాలి ప్రణాళిక. ఎందుకంటే ఈ మన రాష్ట్రం తెలుగు ప్రజల్లో మనం రెండు ఒక రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా విభజన చేయడం జరిగింది పదేళ్లకు ముందు. అయితే ఈ పదేళ్లకు ముందు విభజన చేసిన సందర్భంలో కొన్ని సమస్యలు వచ్చినాయి ఈ ఈ రాష్ట్రానికి సంబంధించి. ఈ సమస్యలకు సంబంధించి మన మేనిఫెస్టోలో ప్రతిబింబిస్తుందా లేదా అనేదాన్ని ప్రపంచమంతా తెలుగు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా చూస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఇక్కడ దాదాపు ప్రాంతీయ పార్టీలు మూడు పార్టీలు వాళ్ళ ప్రణాళికల్లో ఏమేమి చెప్పాయి, ఏదన్నా మన ప్రజలకి దీర్ఘకాలికంగా ఉపయోగపడే విషయాలు చర్చకు వచ్చాయా లేదా ఈ ప్రణాళికల్లో అని మనం సూక్ష్మంగా చూడాల్సిన అవసరం ఉంది. మామూలుగా అందరూ సంక్షేమానికి సంబంధించి జనరల్గానే అందరూ పెట్టారు. మామూలు కంటే కూడా ఎక్కువగా ఇప్పుడు గత ఐదేళ్లుగా పరిపాలిస్తున్న జగనన్న ప్రభుత్వం కూడా గతంలో నవరత్నాల్ని దాదాపు తొంభై తొమ్మిది శాతం చాలా విజయవంతంగా అమలు చేస్తూ వచ్చామని చెప్పుకొచ్చారు. వాస్తవంగా కూడా కొన్ని అమలయ్యాయి. అయితే ఆ సంక్షేమ పథకాలతో ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, అదేవిధంగా అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి, సమతుల్య అభివృద్ధి, జిల్లాల వారీగా ప్రత్యేకంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి ఏమన్నా జరిగిందా లేదా, ఇప్పుడు ప్రకటించిన ప్రణాళికల్లో ఏమన్నా సాధ్యమవుతుందా అనే విషయాల్ని మనం ఈ ఎన్నికల ప్రణాళికల్లో చూడాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా అట్లా గమనించాలి. ఎందుకంటే ఏదో వాళ్ళు ఇచ్చే పైసలు పైసలు అంటే ఈ అమ్మఒడి కానీ, లేకపోతే ఇంకో కొన్ని పథకాలు, ఈ విదేశీ యాత్రలకు సంబంధించిన డబ్బులు కానీ, లేకపోతే చదువులకు సంబంధించి ఇంకా డబ్బులు కానీ, ఈ నలభై ఐదేళ్ళు నిండితే డబ్బులు ఇస్తామని చెప్పింది, ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి. ఆటోల వాళ్ళకని, లేకపోతే ఇంకా టిప్పర్ల వాళ్ళ వరకు కూడా ఇస్తామని చెప్పి చెప్పుకొచ్చారు జగన్ గారు. ఇంకా హాస్పిటల్ల విషయం మీకు అందరికీ తెలుసు. హాస్పిటల్కి సంబంధించి అందరికీ కార్పొరేట్ వైద్యం అందిస్తామని చెప్పి గతంలో చెప్పారు. అది కూడా కార్పొరేట్ వైద్యానికి సంబంధించి చేస్తున్నారు. కొంత ఆపరేషన్ విషయం బ్రహ్మాండంగా చేశారు. చాలా విషయాల్లో ఎప్పటికప్పుడు ఆరోగ్యశ్రీ అందుతూ రావడం, లేకపోతే ఆపరేషన్లు అంతా సక్సెస్ అయ్యేటి. అయితే వీటిలో ఒక సమగ్ర అభివృద్ధి, ఒక ఒక నిర్దిష్టంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా మన నిధులు వృధా కాకుండా ఉండడానికి ఏమేమి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేదాన్ని సూక్ష్మంగా పరిశీలించి అటువంటి ప్రణాళికల్ని రూపొందించలేదని చెప్పి మేధావులు చెప్పరావడం, కొంత ఆలోచన పరులుగా ఉండేవాళ్ళు చెప్పడం మనం చూస్తున్నాం. ఈ పరిస్థితుల్లో వాస్తవంగా ఏం అసలు ఈ ఈ రాష్ట్రానికి సంబంధించి ఏం చేయాలి, ఈ ప్రణాళికలో ఏం చేర్చుండాలి, ఏం లోటు కనబడుతుంది? నేను మామూలుగా తిరుపతి ఇట్లా కాళహస్తి నియోజకవర్గాల్లో గమనిస్తున్నాను. చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్టు, రోడ్లు కానీ, లేకపోతే శ్మశానాలు కానీ, ఇంకా రకరకాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినట్టు ఫోటోలు, వీడియోలతో పాటు దానికని ఒక బుక్లెట్ వేసి పంచడం ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం చూస్తే వాటితో సరిపోతుందా?
వాస్తవంగా రెండు రాష్ట్రాలుగా విభజన విభజన చేసినప్పుడు మనకి ఇచ్చిన హామీలు కానీ లేకపోతే ప్రత్యేక హోదా కానీ ఇటువంటి డిమాండ్లు ఏమన్నా చేర్చారా? ఇప్పుడు ప్రధానంగా ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్రం ఒక గుర్తింపు కలిగిన రాష్ట్రంగా ఉండడం, ఇక్కడ ప్రధానంగా మనకి నిరుద్యోగ సమస్య చాలా సీరియస్గా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అదేవిధంగా మన ఆరోగ్యంగా కూడా చాలా పెద్ద ఎత్తున హాస్పిటళ్ళు లేకపోతే అభివృద్ధి వీటికి సంబంధించి కట్టినామని చెప్పుకున్నా కానీ వేరే రాష్ట్రాలతో పోలిస్తే మనం వెనకబడే ఉన్నాం. చాలా రా చాలా రాష్ట్ర చాలా విషయాల్లో కేరళ నెంబర్ వన్లో ఉండడం అనేది కనబడుతుంది. దాదాపు మన నీతి ఆయోగ్ వాళ్ళు పన్నెండు అంశాలను ప్రకటిస్తే కేరళ రాష్ట్రం పన్నెండు అంశాల్లో పన్నెండు అంశాల్లో ఐదు అంశాలు నెంబర్ వన్ స్థానంలో ఉంది. అట్లా చూస్తే మన రాష్ట్రం ఒక్క దాంట్లో కూడా ఒకటో స్థానంలో నిలబడలేకపోయింది. మనం మూడో స్థానంలో నుండి దాదాపు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల్లోకి వెళ్ళిపోయినాం చాలా అంశాలు. ఇట్లా ఉండేటప్పుడు మనకి ప్రత్యేకంగా ప్రత్యేక హోదా విషయంలో ఆ డిమాండ్ ప్రధానంగా ప్రత్యేక హోదా కానీ, అదేవిధంగా ఈ ప్రణాళికలో ఈ అంశమే ఈ మూడు పార్టీలు ప్రధానంగా ఇప్పుడు అధికారంలో ఉండే వైసీపీ కానీ, ఇంకా ఈ పదేళ్లలో ఐదేండ్లు అధికారం వెలగబెట్టిన టీడీపీ కానీ, ఇప్పుడు నేనే ప్రశ్నించేవాడిని, నేను ప్రశ్నించేదానికే పార్టీ పెట్టుకున్నాను అని చెప్పుకొని రాష్ట్రమంతా పర్యటించిన పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళలో ఎవరు కానీ ఈ ప్రత్యేక హోదా విషయాన్ని ప్రస్తావనకి తీసుకురాకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ప్రత్యేక హోదా అనేది ఎందుకు, ఇదేంది పాతదే కదా, పాత అంశమే కదా అని చెప్పి కొంతమంది మాట్లాడచ్చు. వాస్తవంగా ఇది దీంతోనే అసలు రాష్ట్ర అభివృద్ధి అనేది దాగి ఉందనే విషయం మేధావులు అందరికీ తెలుసు, ఈ రాజకీయ నాయకులు కూడా తెలుసు. అయినా ఆ మాట ఎత్తుకోవడం లే. ఒక ఒకే ఒక ప్రత్యేక హోదా వస్తే ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగ సమస్య అనేది దాదాపు యాభై శాతం పైగా పరిష్కారం అయిపోతుంది. మొత్తం ప్రపంచంలో ఉండే పరిశ్రమలన్నీ ఇక్కడ పన్నులంతా రాయితీలు ఇవ్వడం, అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించడం, ఇట్లాంటివన్నీ అగ్రభాగానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రపంచమంతా ఉండే పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి ఎగబాకుతారు. ఎగబాకడం వల్ల ఇక్కడుండే మొత్తం వనరులన్నీ కూడా ఉపయోగించుకొని మన బిడ్డలకి, మన నిరుద్యోగ యువతకి, చదువుకున్న యువకులకి ఉద్యోగాలు ఇతోధికంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండేది. ఈ పదేళ్లలో ఈ సమస్య పరిష్కారం అయి ఉండేది.
పోనీ ఇప్పటికన్నా ఆ విషయాన్ని ప్రస్తావించి కేంద్రంతో కొట్లాడి లేకపోతే దాని మీద ఒత్తిడి తెచ్చి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారా అని చెప్పి ఈ ప్రణాళికలో చూస్తే అవి కనబడలేవు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో గతంలో ప్రధానమంత్రి ఆ మన్మోహన్ సింగ్ గారు ప్రకటించిన ఐదేళ్లు ప్రకటించారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉండే నరేంద్ర మోడీ గారు సాక్షాత్ తిరుపతి వెంకన్న దగ్గరనే బహిరంగ సభలో మేము పదేళ్ళు ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇవన్నీ కూడా గాలికి వదిలేసి ఆ ఆ మాట ఎత్తుకోకుండా గతంలో ఆ టీడీపీ హయాంలో అసలు ఆ విషయాన్నే ప్రస్తావనకు రాకుండా చేశారు. ఎవరున్నా నిరసన తెలియజేసిన, పోరాటాలు చేసిన వారిని అందరినీ కూడా అణిచేసి ఆ చేశారు. అప్పుడే ఇక్కడుండే అప్పుడు టీడీపీ ప్రభుత్వం అందరినీ ఏకం చేసి ఇక్కడుండే పార్టీలందరినీ అఖిలపక్షం ఏర్పాటు చేసి దాని మీద పోరాటం చేయడానికి పూనుకొని ఉంటే సమస్య కొంతవరకు కొలిక్కి వచ్చేది. అటువంటి ప్రయత్నం ఏమాత్రం చేయలేదు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావలేదు. ఇప్పుడు కూడా ఆ ఈ జగనన్న ప్రభుత్వం మేము అసలు ప్రత్యేక హోదా కోసం రాజీనామాలు చేస్తాం, నిరాహారాలు చేస్తాం, ఇంకా రకరకాల పోరాటాలు చేస్తాం అని చెప్పి అధికారం రాకముందు చెప్పుకొచ్చినారు. వచ్చిన తర్వాత ఆ మాట గాలికి వదిలేశారు. ఇప్పుడు కూడా రా రాష్ట్ర ప్రజల్లో ఈ ఆకాంక్ష ప్రత్యేక హోదాకు సంబంధించి పెద్ద ఎత్తున నడుస్తుంది. ఆ విషయాన్ని వైసీపీ పట్టించుకోలేదు. అదేవిధంగా ఈరోజు మొన్నటి వరకు బీజేపీతో కలిసేది లేదు, బీజేపీతో ఏమాత్రం ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేశారు, విభజన హామీలు అమలు చేయలేదు అని చెప్పుకొచ్చిన తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు బీజేపీతో కలిపోవడానికి కలిసిపోవడానికి కలిసిపోయింది కూడా. కలిసిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర కొన్ని హామీలు తీసుకొని రాష్ట్రానికి మేలు జరిగే విధంగా ఏమన్నా తీసుకొచ్చారా, ఎందుకు కలుస్తున్నారు అనేది ఒక ప్రత్యేకమైన కారణం కానీ ఒక ఈ ఒక వివరణ కానీ ఇవ్వకుండా ఒక స్వప్రయోజనం కోసం మాత్రమే ఓట్లు, సీట్లు, అధికారం వీటి కోసం మాత్రమే వాళ్ళతో కలు కలుస్తున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ వాళ్ళు రేపు భవిష్యత్తులో వాళ్ళ మీద కేసులు రాకుండా ఎవరికి వాళ్ళు ఆ బీజేపీతో అంటకాగడానికి ప్రయత్నం చేశారే కానీ ఆ ఈ విషయాల్ని ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ, విభజన హామీలు కూడా చాలా వరకు మనకి Polavaram project కు సంబంధించి అక్కడ నిర్వాసితులకు సంబంధించి నిర్వాసితులకు సంబంధించి దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఆ అక్కడ నిర్వాసితులకి ఖర్చు పెట్టాల్సి ఉండగా దాదాపు ఎనిమిది వేల కోట్లు మాత్రమే ఇప్పటి వరకు ఖర్చు పెట్టినారని తెలుస్తుంది. మిగతా డబ్బులు ఖర్చు పెట్టకుండా అక్కడ ఉండే నిర్వాసితుల్ని సంతృప్తి పరచకుండా ఈ ఒక జాతీయ ప్రాజెక్ట్ని ఎట్లా ఎట్లా పూర్తి చేస్తారు? ఆ విషయం మేనిఫెస్టోలో మేము పూర్తి చేస్తామని చెప్పుకొస్తున్నారే కానీ అది చెప్పడం లేదు. ఆ ఇంకో అడుగు ఇంకొక అడుగు ముందుకేలా వెనక్కేసి మేము ప్రజల దగ్గర వసూలు చేస్తాము, సెస్సు వసూలు చేస్తాము, సెస్సు వసూలు చేసి దాన్ని నిర్వాసితులకు ఇస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొస్తున్నారు. ఇదేం పద్ధతి ఇది? ప్రజల దగ్గర ఏంది వసూలు చేసేది? అది ఒక జాతీయ ప్రాజెక్టు. జాతీయ ప్రాజెక్టు అంటే జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. వాళ్ళ దగ్గర ముక్కుబండి వసూలు చేసి నేను ఖర్చు చేసి ఆ నిర్వాసితులకు డబ్బులు ఇస్తామని చెప్పకుండా నేను సెస్సు వసూలు చేసి, అంటే ప్రజల మీద దౌర్జన్యంగా తప్పుడు పద్ధతుల్లో వసూలు చేసి ఆ నిర్వాసితులకు ఇస్తావా? ఇదేం పద్ధతి? కాబట్టి ఈ పద్ధతిని ఆ మొత్తం మేధావులందరూ ఖండిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అయితే ఆ ఈ తెలుగుదేశం కానీ జనసేన కానీ వాళ్ళకి బీజేపీకి ఆ అసలు భయపడి ఇట్లాంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నది అని తెలుస్తుంది. వైసీపీ కూడా దీని మీద సరైన పద్ధతిలో స్పందించలేదు. వాళ్ళు ఆయన ఆ మాట అంటుండే దీని మీద సరైన పద్ధతిలో స్పందించి మాట్లాడాలి కదా, మాట్లాడలేదు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన విషయం. ప్రజల దగ్గర వసూలు చేయడం, సెస్సుల రూపంలో వసూలు చేసి వాళ్ళు ఖర్చు చేస్తా ఉండడం కరెక్ట్ కాదు. కాబట్టి దీన్ని కూడా వెంటనే రాజకీయ పార్టీలు ఆలోచించాలి. అదేవిధంగా మనం కానీ చూస్తే ఆ విభజన హామీల్లో మనకి కడప ఉక్కు కానీ, అదేవిధంగా దుగ్గరాజపట్నం ఫోర్ట్ కానీ, ఇంకా తర్వాత మనకి రై Vishakha railway zone, ఇట్లా ఇట్లా చాలా మనం ఏడు జిల్లాలు రాయలసీమ జిల్లా జిల్లాలతో పాటు వెనుకబడిన జిల్లాలు ఏడు జిల్లాలు ఉన్నాయి. వీళ్ళకి సపరేటు బుందేల్ఖండ్ బుందేల్ఖండ్ అనేది ఒక ప్రాంతం అంట. ఆ ప్రాంతానికి సంబంధించి ఒక తరహా ఆ ఫండ్స్ కేటాయించి దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశారు. ఇంతకుముందు ప్రధానమంత్రి అనేక సభల్లో చెప్పుకొచ్చేవాళ్ళు, బుందేల్ఖండ్ తరహా ఇక్కడ కూడా ప్రకటిస్తామని చెప్పారు. ఆ అది అది కూడా మన ఆ దీంట్లో ప్రణాళిక ఎన్నికల ప్రణాళికల్లో ఎవరు ప్రస్తావించలేదు. ఇట్లా అనేక అంశాలు ఆ విభజన హామీల్లో ప్రకటించిన అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇవి ఏవి కూడా మనం ఆ ఈ విభజన హామీ కానీ ప్రత్యేక హోదా కానీ అంశమే రాకుండా ఈ యొక్క ప్రణాళికని, ఎన్నికల ప్రణాళికని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం ప్రధానంగా మన ఎన్నికల ప్రణాళికలో చెప్పాల్సిన విషయం, ఆ మనకి ఆ ఈ ప్రాంతం మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పరిశ్రమలు, పరిశ్రమల అభివృద్ధి, వా ఇక్కడ సంబంధించి వాటికి సంబంధించిన ఏ విషయం కూడా ప్రస్తావనకు రాలేదు. ఆ నిరుద్యోగ సమస్య ఇట్లాంటి విషయాలు కూడా ప్రస్తావనకు రాలేదు. కాబట్టి ఎక్కువ మంది నిరుద్యోగులు ఉన్న మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ సమస్యని ప్రస్తావన. అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి ఆ ఈ ఉపాధ్యాయ సంబంధించి పోస్టులు భర్తీ చేయడం, మెగా డిఎస్సి చెప్పారు. గతంలో ఎన్నికలకు ముందు మన జగన్ అన్నే చెప్పారు మెగా డిఎస్సి ప్రకటిస్తామని. అయితే ఆ విషయాన్ని అసలు ఐదేండ్లు పట్టించుకోకుండా ఎన్నికలు రేపో మాపో జరుగుతుందనంగా డిఎస్సి ఆరు వేల మందికి ఉద్యోగాలు మాత్రమే నామమాత్రంగా ప్రకటించడం జరిగింది. మెగా డిఎస్సి అంటే దాదాపు ముప్పై వేల నుండి యాభై వేల మందికి వచ్చుంటే ఇక్కడ బిఈడి చదివిన వాళ్ళకి రకరకాల టీచర్ కోర్సు, టీచింగ్ కోర్సులు చదివిన వాళ్ళకందరికీ కొంతవరకు అన్నా కానీ ఉపశమనం కలిగి ఉండేది. ఆ విషయం కూడా ప్రస్తావనకు రాకుండా డిఎస్సి విషయం కూడా చెప్పలేదు. జాబ్ క్యాలెండర్ విషయం మనకందరికీ తెలుసు. ప్రతి జనవరిలో ఆ అసలు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం, అసలు ఉద్యోగాలు అందరికీ చదువుకున్న వాళ్ళందరికీ కూడా వచ్చేటట్టు చేస్తామని చెప్పి చెప్పకరావడం అని చెప్పారు. అయితే మనకి సంపూర్ణమైన జాబ్ క్యాలెండర్ ఒక్కసారి కంటే ఒక్కసారి రాలేదు. అట్లా వచ్చుంటే వేలాది మందికి మన మన రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చి ఉండేది. జాబ్ క్యాలెండర్ అసలు ప్రకటించలేదు. అదేవిధంగా మనకి మా మామూలుగా మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో మొత్తం దాదాపు ఈ మూడు నెలల కాలంలో, ఎన్నికల ముందు మూడు నెలల కాలంలో రకరకాల ఉద్యోగస్తులు అంటే చిన్న చిన్న ఉద్యోగ చిరు ఉద్యోగస్తులు, ఆ అంగన్వాడీ కానీ లేకపోతే ఆశా వర్కర్లు కానీ ఇంకా రకరకాల మన ఈ పంచాయతీ, మున్సిపాలిటీ తదితర ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు వాళ్ళ కనీస వేతనాల విషయం అది కూడా ప్రస్తావించలేదు ఇక్కడ. అంటే కార్మికులకి అదేవిధంగా మామూలు సాధారణ నాలుగో తరగతి ఉద్యోగులకు సంబంధించి అసలు మామూలుగా రాష్ట్రం అంటేనే కష్టపడే వాళ్ళు వాళ్ళ యొక్క చేసే పనితోనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. రకరకాల చిన్న చిన్న పరిశ్రమలు, ప్రైవేట్ పరిశ్రమలు కానీ ప్రభుత్వ పరిశ్రమలు కానీ అక్కడ పనిచేసే కాంట్రాక్ట్ లేబరు ఇట్లా రకరకాల వాళ్ళు వాళ్ళకి కనీస వేతనాలు కనీస వేతనాలు కనీసం సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి ప్రకటించింది. అయినా ఇప్పటి వరకు అటువంటి ప్రతిపాదన కూడా ఎక్కడ మేనిఫెస్టోలో ప్రకటించలేదు. ఇట్లా అనేక అంశాలు మనం కానీ చూసినామంటే ఏది కూడా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి దీర్ఘకాలికంగా ఈ రాష్ట్రం ఒక స్థాయికి వెళ్ళడానికి సంబంధించి కానీ చేయలేదు. మామూలుగా మనం చూస్తే ఈ ఈ లోకల్గా కొంతమంది మేనిఫెస్టోలు ప్రకటించారు. మేము ఇప్పటికే చాలా విషయాలు చేశామని చెప్పుకొచ్చారు. వాళ్ళు చేసిన దాంట్లో కూడా మనం కానీ చూసామంటే మన ఈ కాళహస్తి నియోజకవర్గంలో ఆ గతం ఐదేళ్లుగా మేము ఏమేమి అభివృద్ధి చేశాము అని చెప్పి మధుసూదన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అసలు గతంతో పోలిస్తే మధుసూదన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా అబ్బో అని చెప్పుకోవచ్చు. అయితే మన ఒక అసెంబ్లీ సంబంధించి ఎమ్మెల్యేగా ఏమి అసలు మన రా మన జిల్లాకు సంబంధించి, అదేవిధంగా మన కాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి, తిరుపతి ప్రాంతానికి సంబంధించి ఏమ ఏమన్నా పరిశ్రమలు, కొత్త పరిశ్రమలు తీసుకురావడం కానీ, ఈ ప్రాంతం అభివృద్ధికి సంబంధించి అసెంబ్లీలో చర్చించడం కానీ, ఇట్లాంటివి ఏమన్నా చేశా నేను, ఈ ఒక ప్రత్యేకమైన విషయం అని చెప్పి ఎక్కడ కూడా ఈ ఈ పుస్తకంలో ఆయన ప్రకటించకపోవడం అనేది చాలా బాధాకరం. చాలా విషయాలు, ఆ శ్మశానాలు, రోడ్లు, లేకపోతే ఇంకా కొన్ని ఆ కాళహస్తి గుడికి సంబంధించి చుట్టూరు రోడ్డు, ఇట్లాంటి విషయాలు చేశారు, చాలా సంతోషం. అయితే అభివృద్ధికి సంబంధించి, నిరుద్యోగ సమస్యకు సంబంధించి, పేదరికానికి సంబంధించి, వీటన్నిటికి సంబంధించి అధ్యయనం చేసి ఒక ఎమ్మెల్యేగా ఈ విషయానికి ప్రస్తావన తీసుకురాకపోవడం అనేది ఆ ఏదో స్థానికంగా ఒక ఈ ప్రాంతంలో రోడ్లు వాటికి సంబంధించి మాత్రమే కాదు కదా అభివృద్ధి అంటే. రోడ్లు కూడా అన్ని ప్రాంతాల్లో పూర్తయిందా? ఆ విషయం పూర్తి కాలేదు. అదేవిధంగా ఇండ్ల స్థలాల విషయం, ఇండ్ల స్థలాల విషయం చాలా మంది ఇరవై రెండు వేల మందికి పైగా మన జిల్లా అది కాళహస్తి నియోజకవర్గంలోనే ఇచ్చారని చెప్పుకొచ్చారు. మనం చూసాం గత రెండు నెలలకు ముందు మనం ఎర్రగుట్ట మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సంచలనమైంది. తిరుపతి కొండ మొదటి కొండ, తిరుమల కొండ. ఆ ఆ కొండ దిగువన నూట యాభై మూడు బార్ ఒకటిలో దాదాపు వేలాది మంది ఇండ్లు వేయడం, వేలాది మంది ఇండ్లు వేయడం మామూలుగా వాళ్ళు ఉండేవాళ్ళు కాదు, నిరుపేదలు. తిరుపతి ఇట్లా కాళహస్తి, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆడ గుడిసెలేసి మాకు ఇంటి స్థలాలు ఇవ్వని చెప్పి ఇవ్వాలని చెప్పి నిరసన తెలియజేయడం, ఇవన్నీ మనం చూసాం. అయితే ఇరవై రెండు వేల మందికి కాళహస్తిలోనే ఇచ్చుంటే ఈ ఈ ప్రాంత ప్రజలు ప్రధానంగా నాయకత్వం వహించి అక్కడ ఇండ్లు ఎట్లా వేస్తారు, ఎందుకు వేస్తారు? కాబట్టి వాళ్ళకి ఇంటి జగనన్న పట్టాలు మాత్రమే పేపర్ల మీద మాత్రమే చూపించి ప్రత్యక్షంగా నేరుగా వాళ్ళకి ఇవ్వకుండా చేశారు. దీనివల్లనే మొత్తం ప్రజలందరూ కూడా ఈ విషయంలో తిరుగుబాటు చేసి ప్రత్యక్ష కార్యాచరణకి కార్యాచరణకి పూనుకోవడం అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆ ప్రభుత్వం ఈ విషయంగా కూడా స్థానికంగా ఉండే ప్రజలకి ఆ మేము ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఇవ్వడానికి, లేకపోతే ఇక్కడుండే భూములన్నింటినీ కూడా, ఇంకొక విషయం, ఇక్కడుండే భూములన్నింటినీ కూడా ఇక్కడుండే ఆ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు అమ్ముకోవడం, లేకపోతే వాళ్ళే సొంతంగా పెట్టుకోవడం, ఆ వందలాది ఎకరాలు ఇట్లా మనం రేణిగుంట పట్టణంలో కూడా ఇట్లాంటివి జరిగాయి, తిరుపతి చుట్టుపక్కల కూడా ఇట్లాంటివి జరిగాయి, కాళహస్తిలో కూడా ఇట్లాంటివి జరిగినాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో రేణిగుంటలో తిరుపతికి దగ్గరగా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో ఉండి ఎకరాల కొద్ది భూమిని ఆక్రమించి ఫ్లాట్లు వేసి అమ్ముకున్నారని చెప్పేసి మనం పత్రికల్లో రావడం, నేరుగా చూడడం అనేది చూసాం. కాబట్టి అట్లా చేసిన దానివల్ల ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఇప్పటికన్నా దాని విషయంలో మేము ఎక్కడ భూ ఏ ఊరికి ఆ ఊరు ఆ ఉండే భూముల్ని, ప్రభుత్వ భూముల్ని, పోరంబోకు భూముల్ని ఆ వీటన్నిటిని కూడా తీసుకొని ప్రభుత్వ ప్రజలకి ఇచ్చే విధంగా చేయడానికి సంబంధించిన ఒక ప్రణాళిక కనబడలేదు. కాబట్టి అట్లా చేసేదానికి అసలు మనం వీళ్ళు ఇళ్ల స్థలాల పోరాట కమిటీ ఎర్రగొట్ట వాసులు వీళ్ళందరూ కూడా కలిసి చెప్పారు కూడా. ఎందుకంటే దాదాపు ఏడు వేల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఒక కరకంబాడి పంచాయతీలో ఉందని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. ఏడు వేలు కాదు, దాదాపు పదివేల ఎకరాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వ లెక్కలు, అది వీళ్ళ లెక్కలు కాదు, ప్రభుత్వ లెక్కలు ఉన్నాయని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో వీటన్నిటిని కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈ ప్రణాళికలో ఈ విషయాన్ని ఎక్కడ కూడా ఈ విషయాలన్నీ ఎక్కడికి ప్రస్తావన రాలు. ఒక సంక్షేమ కార్యక్రమాలతోనే రాష్ట్రం అభివృద్ధి అవుతుందా? ఈ అభివృద్ధి కాదనేది గత పదేళ్లలో తేలిపోయింది. సంక్షేమ పథకాలు కాదు, ఒక నిర్దిష్టమైన అభివృద్ధి అనేది జరగాలి అని చెప్పి మనం మనం లెక్కలు చెప్తున్నా. ఇప్పటికే లెక్కల్లో మనం చాలా ఆ అన్ని విషయాల్లో వీక్గా ఉంది రాష్ట్రం, వెనకబడి ఉంది. మనం ఏ దాంట్లో కూడా మొదటి స్థానం లేదా అని మొదటే చెప్పుకున్నాం. కాబట్టి అదే అదే విధంగా మన గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించారు, అందరూ సంతోషపడ్డారు. అయితే ఆ విధానం అక్కడ అసెంబ్లీ కట్టి వెంటనే పరిపాలన రాజధానిగా వెంటనే నిర్వహించడం, ఆ పద్ధతిలో ఆడ కట్టడాలు నిర్మించడం చేయకుండా తాత్సారం చేసి ఆలోచి ఆలస్యం చేసి ఆ పర్మనెంట్గా కాకుండా ఆ పై పై షెడ్లు వేసి అసలు అసెంబ్లీని నిర్వహించడం ఇట్లాంటివన్నీ చేసిన ఫలితంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని అక్కడ రైతుల యొక్క త్యాగాల్ని ఏమాత్రం పరిగణన పరిగణలోకి తీసుకోకుండా మూడు రాజ రాజధానులు ప్రకటించి ఈరోజు విశాఖని పరిపాలన రాజధానిగా ప్రకటించడం ప్రణాళికలో చాలా బాధాకరం. ఎందుకంటే ఎంతో త్యాగానికి సిద్ధమైన రైతుల్ని నిరాశపరచడం, వాళ్ళ భూములన్నింటినీ లాక్కొని ఇబ్బంది పెట్టడం చేశారు. కాబట్టి ఇప్పటికన్నా ఈ ప్రణాళికని సరైన పద్ధతుల్లో ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే విధంగా ప్రణాళికలు రూపుదిద్దుకోవాలి. ఆ ఇప్పటికన్నా ప్రజల యొక్క ప్రయోజనాలు అంటే ప్రధానంగా నిరుద్యోగ సమస్య, అదేవిధంగా ఆరోగ్యం, ఇట్లా కార్పొరేట్ శక్తుల్ని బలపరిచే విధంగా వాళ్ళకు దోచిపెట్టే విధంగా కాకుండా నేరుగా ఆ ప్రభుత్వమే ఆసుపత్రుల్ని బలంగా మంచి వైద్యాన్ని అందించే విధంగా, అదేవిధంగా పాఠశాలల విషయం కూడా ఆ భవనాలు వాటితో పాటు మిగతా అన్ని అన్ని సమగ్ర అభివృద్ధి కోసం ప్రయత్నం చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ Common man voice ఈ యొక్క లైవ్ ద్వారా మీకు అందరికీ అందిస్తున్నాను. కాబట్టి మంచితో మంచిగా దీని అంతా కూడా రిసీవ్ చేసుకొని ఈ ఈ వీటన్నిటిని కూడా ప్రజలందరికీ షేర్ చేసి మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి అందరికి షేర్ చేయాలని కోరుకుంటూ మీ CM voice మీ nandam. ఎన్ని నిమిషాలు వచ్చిందిరా?
కట్ కాలేదు ఇంకా.